హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో అయితే వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో సింపుల్గా అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూపిస్తా ఫ్రెండ్స్. పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ముందుగా ఎగువ దిగు ఉన్న క్లాత్కి లైన్ కొట్టేసుకొని కట్ చేసుకున్న తర్వాత నడుం పట్టీకి అయితే లైన్ కొట్టేసుకోండి. మనం తర్వాత ఎమ్మటే పొడవు అయితే తీసేసుకున్నాక బ్లౌజ్ అనేది నీట్గా ఇలా పరిచేసుకొని లూజ్ అనేది తీసేసుకోవాలి. మనకు బ్లౌజ్ని మామూలుగా ఎక్కడ తీసుకుంటారంటే సంకకాడ నుంచి 2 అంగుళాలు కిందికి పెట్టుకొని మనం సమానంగా పెట్టుకొని లూజ్ అనేది తీసేసుకోవాలి. తీసుకున్నప్పుడు ఆ టేపుని అయితే ఆఫ్ చేసుకొని లూజ్ అనేది తీసుకోవాలి. షోల్డర్ అయితే 5.5 పెట్టేసుకుంటున్నాను. మరి పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 6 పెట్టేసుకోండి. ఆది బ్లౌజ్తోనే డౌన్ అయితే గీసేసుకున్నాను అనమాట. సంకకల్లు కూడా సేమ్ అలాగే బ్లౌజ్తోనే తీసేసుకున్నాను. మనం బ్లౌజ్తో పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఖర్చు కాడ గుర్తు, కుట్టుకాడ గుర్తు అనేది కంపల్సరీగా పెట్టేసుకోండి. మనకి వర్క్ బ్లౌజ్ అన్నాను కదా, వర్క్ బ్లౌజ్కి ఏం చేస్తారంటే మనం మామూలుగా ఖర్చు కాడ గుర్తు, కుట్టుకాడ గుర్తు పెట్టినప్పుడు మనకి ఎగస్ట్రా అనేది ఉంచేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఎందుకంటే మనకి వర్క్ బ్లౌజ్ కాబట్టి మనం తిప్పేసుకోవాలి కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే సంక కాడ కానీ సంక వైపు వదిలేయండి, సారీ సంక వైపు మాత్రం మామూలుగా బ్లౌజ్తోనే తీసేసుకొని లూజు. ఈ రౌండ్కి వెళ్ళి మనకి షోల్డర్ మీద మాత్రం కొంచెం ఎగస్ట్రా అనేది పెట్టేసుకోవాలి. 5.5 అంటే మనం 5.5ని ఆఫ్ చేసుకొని షోల్డర్ అనేది పెట్టుకుంటాం కదా, 2.5 ఉంచుకొని 2.5 కట్ చేస్తాము, 3 ఉంటుంది అనమాట. 3 ఖర్చులకు పోయిద్ది, సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే లూజ్ కట్ డాట్ పెట్టేసుకుంటున్నాను. మనం సంక అనేది ఒక బ్లౌజ్తోనే చూసుకొని లూజ్ అనేది కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు కొంచెం ఎగుదిగు ఉన్నాయి, లైన్ కొట్టేసుకొని కట్ చేసుకొని మనకి చేతులకి ఎంత అయితే తిప్పేసుకోవాలనుకుంటున్నాం ఖర్చు అంత పెట్టేసుకొని లైన్ అయితే కొట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్ పొడవు తీసుకుంటున్నాను బ్లౌజ్తోనే. కుట్టుకాడ గుర్తు, ఖర్చు కాడ గుర్తు పెట్టేశాను. ఇలా పెట్టేసుకున్నాక అంతే, మనం గుర్తులు కాడ కట్ చేసేసుకోవటమే. మనం ఎక్కడైతే లూజులు పెట్టామో అక్కడ డాట్లు పెట్టేసుకోండి గుర్తుగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేకల్లా అయితే క్రాస్ తీసేసుకోండి ఫ్రెండ్స్. మన క్రాస్ గుర్తుండాలి కాబట్టి ఒక డాట్ అనేది పెట్టేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు క్రాస్ తీసేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పరుచుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి ఇలా స్టడీగా కాకుండా ఇలా క్రాస్గా పరిచేసుకోవాలి. పెద్దవాళ్ళ బ్లౌజ్కి అయితే మాత్రం స్టడీగా పరుచుకుంటారు. మనకి మామూలు బ్లౌజ్ కాబట్టి మనం క్రాస్గానే తీసేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ కలకుండా ఉండటానికి పిన్నీస్ అనేది ఒకటి పెట్టేసుకోండి, పిన్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా పరిచేసుకొని లూజ్ అనేది తీసుకోవాలి. మనకు మెడ రౌండ్ ఇప్పుడు మనకు పట్టీల కాడ నుంచి చూసుకొని లూజ్ అనేది పట్టీ కాడ మనకు ఖర్చు గుర్తు అనేది పెట్టేసుకోవాలి. అన్నీ కూడా మనకు ఖర్చు కాడ మాత్రం గుర్తులు అనేవి కుట్టు కాడ ఖర్చు కాడ రెండు గుర్తులు పెట్టేసుకోవాలి. ఖర్చు కాడ మాత్రం కట్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీరు కుట్టుకాడ కట్ చేశారంటే మీకు మళ్ళీ కుట్టడానికి సరిపోదనమాట. ఫ్రంట్ పార్ట్లో కూడా ఎగస్ట్రా పెట్టి కట్ చేస్తున్నాను, రౌండ్ తిప్పేయాలి కదా అందుకని. సంక వైపు మామూలుగానే ఇంకా మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవటమే. క్రాస్ కూడా చూసారు కదా, మనం స్కేల్ అనేది క్రాస్గా పెట్టి కట్ చేసేసుకోవటమే. మనకి సెంటర్ పార్ట్ గీసిన తర్వాత ఎంత క్రాస్ తిరిగితే అంత మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ తీయొద్దు మళ్ళీ. ఇప్పుడు డౌన్ అనేది తీసేసాను కదా, ఈ బ్యాక్ పార్ట్ నుంచి మనం చూసుకొని ఫ్రంట్ పార్ట్లో తీసేసుకోవాలి క్రాస్. చూడండి ఎంత పోయింది అనేది కూడా మనకు అర్థమవుతుంది బ్యాక్ పార్ట్ మీద పరిచాక. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మనం ఫస్ట్ ఎలా అయితే కొలుసుకున్నామో అలాగే సేమ్ అనేది కొలుచుకోవాలన్నమాట. సెంటర్ కానీ సంక వైపు కానీ ఉక్సులు కళ్ళు కానీ సేమ్ బ్లౌజ్ని పట్టుకొని మనం కొలతలు అనేవి తీసేసుకోవాలి. ఈ క్లాత్ అయితే మనకి పట్టీలకు వాడుకోవచ్చు అనమాట. కుట్టేటప్పుడు క్రాస్ తీసుకోవచ్చు. చూడండి వర్క్ బ్లౌజ్ అని చెప్పాను కదా, ఇవి అనమాట. ఈ వర్క్ బ్లౌజ్ని మనం తిప్పేసుకోవాలి, చేతి పని ఏమి ఉండదు కాబట్టి ఎగస్ట్రా క్లాత్ అనేది పెట్టేసుకొని కట్ చేసుకోమని చెప్పాను. ఇప్పుడు ఇలా పెట్టుకొని మనకి ఈ షోల్డర్ కాడ కరెక్ట్గా సెంటర్కి రాలేదంటే మనం కొంచెం అవతలకు పెట్టి కట్ చేసుకొని ఈ రౌండ్ కాడ అనేది మనం ఒక కుట్ట అనేది వేసేసుకొని మెయిన్ పీస్కి తర్వాత లైనింగ్ అనేది సెట్ చేసుకోవచ్చు. కానీ ఈ బ్లౌజ్కి అయితే నాకు కరెక్ట్గా వచ్చేసింది. నేను మామూలుగా అయితే సింపుల్గా అలా అవటానికి చెప్పాను అనమాట. నాకు ఈ బ్లౌజ్కి అయితే కరెక్ట్గానే వచ్చింది, కొన్ని బ్లౌజులకి అలా కూడా వస్తుంది, అందుకు నేను ఇంకా సలహా కూడా చెప్తున్నాను. మనకి హ్యాండ్స్ అయితే చూడండి ఇలా పరిచేసుకొని నీట్గా కట్ చేసేసుకున్నాను హ్యాండ్స్ కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, మనకి ఫ్రంట్ పార్ట్లో మాత్రమే వర్క్ చూసుకొని కట్ చేసుకోవాలి కాబట్టి కాస్త జాయింట్లు అనేవి కంపల్సరీగా పడతాయి. ఇంకొంచెం క్లాత్ బాగుంటేనేమో జాయింట్లు అనేవి పడవు అనమాట. చూసారు కదా, మనకు మెయిన్ పీస్ కూడా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మూల మీద అనేది జాయింట్లు అనేవి పడుతున్నాయి అనమాట. మనకి కొంచెం బార్ పీస్ తీసుకొని వాడేసుకోవటమే. ఈ చిన్న చిన్న పీసులు కూడా మనకు ఉపయోగపడతాయి, మీరు పడేయకుండా బ్లౌజ్ అయిపోయిన దాకా జాగ్రత్త చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, కటింగ్ అయితే పూర్తయిపోయింది. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends. Subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.